రామావతారం కృష్ణావతారానికి తేడా తెలిస్తే, రామావతారం భూదేవి ఈ భారం భరించలేకపోతున్నాను అంటే మొరబెట్టుకుంటే శ్రీహరి నేను రామావతారంలో నేను ఈ రావణాసురుని సంహరిస్తానని చెప్పి రామావతారం స్వీకరిస్తారు. రామావతారంలో ధర్మాన్ని ఆయన ఆచరించి చూపించారు. ఆయన నేను దేవుడని ఎక్కడా చెప్పలా, నేను మానవ మాత్రుని అన్నారు. అదే కృష్ణావతారం వచ్చేసరికి మన చేత ధర్మాన్ని ఆచరించారు ఆయన. దేవతలు భగవంతుడు ఇద్దరు కలిసి కృష్ణావతారంలో మనకు కనపడుతుంది. రామావతారంలో దేవతలు కనపడరు. దేవతలు మనిషి రూపంలోనూ వానర రూపంలోనూ వాళ్ళు ఆ భగవంతుడి కార్యక్రమాన్ని సాధకులుగా అయ్యారు. అలానే మధ్వాచార్యులు వారు ఇక్కడ ఎవరు, హనుమ భీమ ఆ యొక్క పరంపరలో వచ్చినటువంటి స్వామివారు, సాక్షాత్తు వాయుపుత్రుడే ఆయన, వాయు అంశతో పుట్టినటువంటి వారు. ఆ కోవలోకే మన రాఘవేంద్ర స్వామి వారు.
మధ్వాచార్యుల వారికి సంబంధించి ఆ పురాణ ఇతిహాసాలు చెప్తున్న మూలమైన అంశం
అది చెప్పాను కదమ్మా, స్వామివారు మధ్వ సాంప్రదాయంలో చెప్పేది భగవంతుడే సర్వతంత్రుడు, ఆయనే సర్వతంత్రుడు, మనందరం స్వతంత్రులం కాదు, పరాధీనులం. రెండోది ఆయన చెప్పిన మెయిన్ ప్రిన్సిపల్ బింబ ప్రతిబింబం. బింబం ప్రతిబింబం అంటే ఇక్కడ ద్వైత సిద్ధాంతం మధ్వాచార్యుల వారిది. ద్వైత సిద్ధాంతం ఏం చెప్పింది అంటే భగవంతుడి యొక్క ప్రతిబింబం మన హృదయంలో ఉంది. మన మన హృదయంలో ఉన్నది భగవంతుడు కాదు, భగవంతుడి యొక్క ప్రతిబింబం, మిర్రర్ రిఫ్లెక్షన్ అన్నారు మధ్వాచార్యులు వారు ముఖ్యంగా చెప్పింది. మనందరం కూడా పరాధీనులం, సర్వతంత్ర స్వతంత్రులం కాదు. మనకు అహం చేత చాలామంది అంటారు భగవంతుడు నాలో ఉన్నారు. ఎస్, నీలో ఉన్నది భగవంతుడు కాదు. నీలో ఉన్న భగవంతుడు తప్పు ఎందుకు చేస్తావు? నీలో ఉన్నది ఎవరు? భగవంతుడి ప్రతిరూపం. ఇది మధ్వ సాంప్రదాయంలో ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సింది ద్వైత సిద్ధాంతం. భగవంతుడు వేరు, భక్తుడు వేరు, జీవి వేరు. ఆయన ప్రతిరూపమే ప్రతిబింబం, ప్రతిరూపమే మన హృదయంలో ఉంది, మిర్రర్ రిఫ్లెక్షన్ అనేది ఒక పాయింట్. రెండో పాయింట్ ఏం చెప్పారు? భగవంతుడే సర్వ స్వతంత్రుడు, మనం ఆయన ఆధీనంలోనే ఉన్నాము, పరతంత్రులం. ఆయన ఆజ్ఞ లేకపోతే గాలి వీచదు, ఆయన ఆజ్ఞ లేకపోతే సూర్యుడు ఉదయించడు. వీళ్ళందరూ భగవంతుడు భయపడి మనకి ప్రకృతి రూపంలో మనందరికీ భగవంతుడి కరుణతో మనకి ఇది ఈయన ప్రిన్సిపల్ మెయిన్గా తీసుకొచ్చింది.
జ్ఞానంతో కూడిన భక్తి మార్గమే శ్రేయోదాయకం అని మధ్వాచార్యులు గారు చెప్పారండి. అయితే ఈ జ్ఞానంతో కూడిన భక్తి మార్గం అంటే ఏమిటి?
ఇక్కడ చాలామంది అనుకుంటారు జ్ఞానము అంటే ఏమిటి అసలు అంటే, ఇక్కడ మనం చెప్తాం అజ్ఞానాన్ని తొలగిస్తే జ్ఞానం. సరే, అసలు జ్ఞానం అంటే అర్థం ఏమిటంటే భగవంతుడు నీ దగ్గర నుంచి ఏమి ఆశించి ఈ లోకానికి పంపించాడు అన్న విషయం తెలుసుకుంటే చాలు. సార్ నాకు జ్ఞానం తెలియదండి, ధర్మాన్ని ఆచరిస్తేనే జ్ఞానం నీకు కలిగినట్టు. ధర్మాన్ని ఆచరించాలన్న ఆలోచన వచ్చినా అది జ్ఞానం కలిగినట్టే.
నేను అందరినీ సమాన దృష్టితో సమదృష్టితో చూ చూడాలని ఆలోచన కలిగితే నీ జ్ఞానం కలిగినట్టే. భగవంతుని నాకు చెప్పినట్టు భగవంతుడి ప్రీత్యర్థం నేను ఏ సేవ చేసినా చేస్తున్నానని నీ జ్ఞానం కలిగినట్టే. నా వలన ఎవరు ఇబ్బంది కలగకూడదు అన్న ఆలోచన కలిగినా నీ జ్ఞానం కలిగినట్టే. అదేవిధంగా నేను చేయటం వలన పది మంది సంతోషంగా ఉన్నారు నా వలన అన్న ఉన్నా జ్ఞానం కలిగినట్టే. అంటే వీటన్నిటికీ ఏమిటి అంటే నీ గురించి నువ్వు తెలుసుకోకుండా, భగవంతుడి ఇచ్చిన దాంతో సంతృప్తి పడకుండా, భగవంతుణ్ణి మనం కోరికలు కోరి, గొంతెమ్మ కోరికలు అంటాం, గొంతెమ్మ కోరికలు కోరికలు కోరి నాకు అది కావాలి ఇది కావాలి అని ఆలోచించుకుని భగవంతుణ్ణి మనకి అన్నీ ఇచ్చినా తృప్తి లేకుండా ఉంటే అజ్ఞానం. ఇవి తొలగినప్పుడు ఇది సంసార బంధనాలను నేను చిక్కుకున్నాను ఇక్కడ, ఈ సంసార బంధనాలలో చిక్కుకుని ఈ విషయవాసనల ప్రభావం వలన, ప్రకృతిలో ఉన్నటువంటి ఈ విషయవాసన ప్రభావం వలన నేను చిక్కుకొని నాకు ఏం కావాలో నేను తెలుసుకునే శక్తి లేకుండా ఉన్నాను. కాబట్టి భగవంతుడు ఏం చెప్తారు, పిచ్చివాడా నీకు నీకు ఏం కావాలో నేను అన్నీ ఇస్తున్నాను, నీకు నీకు ప్రతిదీ నీకు సమకూరుస్తున్నాను అని నీకు ఆలోచన ఎప్పుడైతే కలుగుతుందో భగవంతుడు నీ కోరికలు తీర్చడానికి నీకు అవకాశం ఇవ్వలేదు. ఇంకా చెప్పాలంటే దీనికి ఒక ఈక్వేషన్ చెప్తాను. Assets minus liabilities is equal to capital అని చెప్తాను నేను. ఆస్తి నీది కాదు, అప్పులు నీది కాదు, చివరికి బ్యాలెన్స్ షీట్ చేసి సున్నా అంటాం. అంటే భా భగవంతుడు ప్రత్యేక అస్తిత్వ భావనతో నిన్ను ఈ లోకానికి పంపించాడు. నీ ఈ లోకానికి పంపించినప్పుడు నువ్వు ఆయన అనుకున్నట్టుగా నువ్వు వ్యవహారాలు నువ్వు చెయ్యాలి. నువ్వు you need to do your business. ఆయన వన్స్ నీకు ఇచ్చినటువంటి కార్యక్రమం అయిపోయింది, నువ్వు పైకి వచ్చే అన్నప్పుడు నువ్వు వెళ్ళిపోవాలి. ఆ ఆలోచన కలిగితేనే నీకు అజ్ఞానం నశించు.
ప్రకటనలు మీవి, ప్రచారాలు మావి, జీవితంలోని వెలుగులందరివి. PMC Telugu ఛానల్లో మీ యాడ్స్ కోసం సంప్రదించవలసిన ఫోన్ నంబర్స్.